Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుక్మిణిగా ఉన్న రూప తన కొడుకు బంటిని దైవభక్తితో కాపాడుకుంటుంది. బంటిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. రాజు రుక్మిణి గురించి చెప్తూ ఉంటారు. పెద్దయ్య, మన బంటిని కాపాడింది ఈ దేవతే. తన చేతిలో కర్పూరం వెలిగించుకుని అమ్మవారికి హారతిచ్చింది. అలాగే నిప్పుల మీద నడిచి తన దైవభక్తిని చాటుకుంది. నిజంగా దేవుడు లేడు అని చాలామంది అనుకుంటారు. మన నమ్మకమే దేవుడు పెద్దయ్య, ఆ నమ్మకమే ఈరోజు బంటిని కాపాడింది అని చెప్పి ఇక రూప గురించి గొప్పగా చెప్తూ ఉంటారు రాజు. ఇక సూర్యప్రతాప్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ రుక్మిణి, ఈ ఇంటికి నువ్వు ఏమవుతావో తెలీదు, కానీ నా కూతురు రూపని బ్రతుకున్నంతకాలం నేను ప్రేమగా చూసుకోలేకపోయాను. నా మనవణ్ణి బ్రతికించావు. అలాగే నీ రుణం ఈ జన్మకి నేను తీర్చుకుంటానో లేదో తెలీదు అనగానే, నాయనా అలా అనద్దు, అక్క కొడుకైతే నా కొడుకు కాదా, నేను బంటికి ఎప్పటికీ అమ్మనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో బంటి వచ్చి ఇక రూపని హత్తుకుని, అమ్మ నా కోసం చేతులు కాలు కాల్చుకున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు బంటి ఎమోషనల్గా. ఇక రూప దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్. నాయనా ఏంటిది అనగానే, చూడమ్మా, ఈ ఇంటి కోసం బంటి కోసం ఎంతో చేశావు, అలాంటి నీ కాళ్ళు కాలిపోయాయి, నేను దానికి మందు రాస్తాను అనగానే, పెద్దయ్య మీరు ముఖ్యమంత్రి, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అంటుంది రూపా. చూడమ్మా, ఇక్కడ పెద్ద చిన్న అని కాదు, నా కూతురికి ఇలా బొబ్బలెక్కి కాలు కాలితే నేను మందు రాయనా, అలాగే అనుకో అని చెప్పి ఇక రుక్మిణి పాదాలని చేతిలో తీసుకొని ఇక సూర్యప్రతాప్ కాలిన గాయాలకి మందు రాస్తూ ఉంటారు. విరూపాక్షి ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇటువైపు విజయాంబిక దీపక్ లోలోపల రగిలిపోతూ కుళ్ళిపోతూ ఉంటారు. ఇక రూప సూర్యప్రతాప్ని గట్టిగా పట్టుకొని, నాయనా ఇంత ప్రేమ లోపల దాచుకుని అమ్మని నన్ను ఎందుకు ఆ రోజు గెంటేయాలనుకున్నావు అని అంటూ ఉంటారు. చూడమ్మా, ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది నిజమైన ప్రేమో ఏది కలుషితమో నాకు అర్థం కావటం లేదు. కానీ నా రూప, నా కూతురు, నా బిడ్డ నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకుంది. ఆకలి వేస్తే అన్నం తినిపించింది. అలాంటి నా కూతురు దూరం అయ్యాక నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ నీ రూపంలో నా కూతురు వచ్చిందని అనుకుంటున్నాను అని అంటారు సూర్యప్రతాప్. అవును పెద్దయ్యా, అమ్మాయి గారిలాగే చిన్నమ్మాయి గారు అనుకోండి అని అంటారు రాజు. ఇంకే రూప చేయవలసిన కార్యక్రమాలన్నీ ఈవిడి గారికి అప్పగిస్తారా ఏంటి అనగానే, ఏ ఎందుకు అప్పగించకూడదు, రూప బ్రతికే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది సుమతి. సుమా ఊరుకో, మన రూప చచ్చిపోయింది, ఇది రుక్మిణి మారువేషంలో వచ్చింది, రేపు రిపోర్ట్స్ వస్తాయి కదా అప్పుడు తేలిపోతుందిలే అని అంటుంది విజయాంబిక. ఇక విరూపాక్షి, రూప, రాజు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. సూర్యప్రతాప్ మనసులో బాధపడుతూ ఉంటారు. ఇటువైపు రూప బంటికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. రాజు అలాగే విరూపాక్షి, మందారం రూపని చూస్తూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ వచ్చి, బంటి ఎలా ఉంది నాన్న అని అడుగుతారు. తాతయ్య ఇప్పుడు బాగానే ఉంది అనగానే ఇక రుక్మిణి అంటుంది, పెద్దయ్య రెండే రెండు రోజుల్లో మళ్ళీ మన బంటి మన ముందుకి నవ్వుతూ వచ్చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా ఏంటి రెండు రోజుల్లో నేను ఇంకా కోలుకోవాలా? కానీ ఇప్పుడే ఇప్పుడే నాకు భయంగా ఉంది అనగానే, ఎందుకు నాన్నా, దేనికి భయం, ఇంట్లో ఇంతమంది ఉన్నాము, ఈసారి ఇలా జరగదు అని అంటుంది రూపా. లేదమ్మా, నాకు నువ్వు దూరం అయిపోతావేమోనని భయం అనిపిస్తుంది. రూపమ్మా నాకు దూరం అయ్యింది, నువ్వు దూరం అయితే నాకు ఇక్కడ ఉండబుద్ధి కాదు, నీతో పాటు వచ్చేస్తాను అని అంటాడు బంటి. ఇక రాజు బంటి మాటలకి లోపలే ఆనందపడతాడు. సూర్యప్రతాప్ బాధపడుతూ ఉండగానే ఇంతలో విజయాంబిక, దీపక్ అక్కడి నుండి బయటికి వెళ్తారు. ఏంటి మమ్మీ ఇలా తీసుకొచ్చావు అనగానే, ఇంకా సేపట్లో డాక్టర్ రిపోర్ట్స్ తీసుకొని వస్తారు, వాడికి ఎదురెళ్ళి ఆ రిపోర్ట్స్ మనం తీసుకుందాము, అప్పుడు దానిలో ఒకవేళ తేడా ఉందనుకో ఖచ్చితంగా మా తమ్ముడికి ఇచ్చేస్తాను, వాళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు. ఒకవేళ కరెక్ట్గా వచ్చేసిందనుకో మార్చేద్దాము, ఎందుకంటే ఆ బంటి ప్రాణగండం నుండి బయటపడ్డాడు కదా, అందరూ వాడి భజనే చేస్తున్నాడు. అమ్మో వాడు కనుక నీ పేరు చెప్తే ఇంకేం లేదు, మా తమ్ముడు మన ఇద్దరిని చంపేస్తాడు అనగానే, అందుకే కదా మమ్మీ మనం కవర్ చేసేసాము అని అంటారు దీపక్. ఇంతలో డాక్టర్ వస్తారు. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయా డాక్టర్ అనగానే ఆ వచ్చాయి అని చెప్పి ఇక వాళ్ళ చేతికిచ్చి వెళ్ళిపోతారు. ఇక డిఎన్ఏ రిపోర్ట్స్ చూస్తాడు దీపక్. మమ్మీ మనమేమి మార్చక్కర్లేదు, ఇక్కడ తేడాగా ఉంది, చెప్పాను కదా రూప వేరు రుక్మిణి వేరు అని అంటూ ఉంటాడు దీపక్. అలా అయితే సంతోషం రా, ఎందుకంటే ఆ రూపే బ్రతకొచ్చిందేమో, మళ్ళీ ఆస్తినంతా గుడికి అలాగే సత్రాలకి వీళ్ళు తగలేస్తారేమో అని అనుకున్నాను. పద పద ఇక ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పి ఇక విజయాంబిక దీపక్ లోపలికి వచ్చేస్తారు. మమ్మీ హాలంతా ఖాళీగా ఉందేంటి అనగానే పైన ఉన్నారా ఆ బంటిగడి దగ్గరున్నారు అని అంటారు. ఇక విజయాంబిక సరే మమ్మీ నేను వెళ్ళి మామయ్య గుడ్ న్యూస్ చెప్పొస్తాను, నువ్వెక్కడే ఉండు అని అంటారు. ఇక దీపక్ పైకి వస్తారు. మామయ్య మామయ్య అనగానే ఏమైంది అని అంటారు. రిపోర్ట్స్ వచ్చాయి, డిఎన్ఏ రిపోర్ట్స్ అనగానే ఒక్కసారిగా విరూపాక్షి అలాగే రాజు వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక పద వస్తున్నాను అని చెప్పి కిందికి వస్తారు. బంటి ఇక్కడే పడుకో నేను వస్తాను అని చెప్పి అనగానే అమ్మా నువ్వు మళ్ళీ వస్తావు కదా అని అంటారు. వస్తానన్నా అని చెప్పి ఇక కిందికి వస్తుంది రుక్మిణి. ఇక అందరూ హాల్లోకి వస్తారు. రాజు విరూపాక్షి రూపకి భయంగా అనిపిస్తుంది. ఇక వీళ్ళిద్దరూ చాలా ఆనంద పడిపోతూ ఉంటారు. తమ్ముడు రిపోర్ట్స్ అని చెప్పి చేతికిస్తుంది. ఇటువైపు చంద్ర సుమతి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ రిపోర్ట్స్ని ఓపెన్ చేస్తారు. ఒక్కసారిగా ఆ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. రూప వైపు చూస్తాడు. రూప టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు ఎవరు అని అడుగుతారు. నాయనా నేను అనేలోపు నువ్వు ఎవరు, నా కూతురు రూపవే కదా అని అంటారు. నాయనా అనగానే ఇంతలో విరూపాక్షి అవును అవును సూర్య తను రూపనే అని అంటుంది. తెలిసిపోయింది, ఎందుకంటే ఈ ఇంట్లో నువ్వు మళ్ళీ అడుగుపెట్టి బంటిని ప్రేమగా అమ్మగా చూసుకున్నప్పుడే నాకు అర్థమైంది. ఎందుకమ్మా ఎందుకు ఈ వేషధారణ, ఎందుకు నీ ఇంట్లోనే నువ్వు నీ రక్తం కానట్టు ఈ డిఎన్ఏ రిపోర్ట్స్, ఏమైంది రూపా అని అంటారు సూర్యప్రతాప్. నాన్న అని చెప్పి పరుగు పరుగున వస్తుంది ఇక రూపగా ఉన్న రుక్మిణి. పెద్దయ్య నాకు తెలుసు తను మన అమ్మాయి గారే అనగానే ఎందుకు ఎందుకు రాజు, ఎందుకు మీ అందరికీ తెలిసింది, నాకెందుకు ఇలా మీరు పేర్లు వేషాలు మార్చి నటించాల్సిన అవసరం ఏముంది అనగానే ఉంది నాన్న ఉంది, ఇప్పుడు నేను చెప్పినా మీరు నమ్మరు, నేను చనిపోలేదు అని చెప్పి అంటుంది రూపా. అమ్మ రూపా, నా ప్రాణాలు మళ్ళీ తిరిగి వచ్చాయి. ఎందుకంటే నా కూతురులా ఉన్న రుక్మిణిని చూసినప్పుడల్లా నా కూతురు చచ్చిపోయిందన్న భావంతో ఉన్నాను. కానీ నువ్వే నా కూతురు అని నాకు అర్థమైంది అని చెప్పి అంటారు. తమ్ముడు, వీళ్ళు ఇంత నాటకాలు ఆడినా నువ్వేంటి కోపం తెచ్చుకోకుండా వీళ్ళందరి మధ్య సమన్వస్యం చేస్తున్నావు? ఇక్కడ విరూపాక్షి, రాజు, నీ కూతురు ముగ్గురు నిన్ను మోసం చేశారు. వీళ్ళు ఇలా మోసం చేస్తూ ఉంటే నువ్వేంటి ఏమీ పట్టనట్టు ప్రశాంతంగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది ఇక విజయాంబిక. అవును మావయ్య, ఫస్ట్ రోజే తను రూపాని మేము నిరూపించాలనుకుంటే మీరు నన్నే గెంటేశారు. కానీ ఇప్పుడు చూశారా, రూపే అని తేలింది. వీళ్ళు ఏదో చేస్తున్నారు మావయ్య అని అంటారు. అవును, వీళ్ళు ఇంతగా వేషాలు మార్చుకొని ఈ ఇంటికి వచ్చారు అంటే వీళ్ళకి ప్రాణగండం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే నా కూతుర్ని చెరువులోకి దింపినప్పుడు ఎవరో తనని హత్య చేయాలనుకున్నారు. కానీ నా కూతురికి అదిగో ఆ అమ్మవారు అనుగ్రహ ఖచ్చితంగా ఉంది కాబట్టి ఈరోజు నా రూప బ్రతుకుందని నాకు తెలిసింది అనగానే, అవునన్నయ్యా, నిజం చెప్పాలి అంటే నాకు ముందు నుండి అనుమానమే, రూపే రుక్మిణిగా వచ్చిందని, అదే నిజమైంది అని చెప్పి అంటూ ఉంటారు చంద్రాసుమతి. చెప్పమ్మా రూపా, ఇంతకు ముందు ఎప్పుడూ నువ్వు చెప్పింది నేను ఎప్పుడూ వినలేదు. మాటని కొట్టిపారేసి ఆయన వాళ్ళని దూరం చేసుకున్నాను. చెప్పు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాన్న, నిజం చెప్తాను, కానీ వాళ్ళని మీరు ఇంటి నుండి అలాగే మీ జీవితం నుండి ఖచ్చితంగా పంపించరు. ఎందుకంటే మీరు అనుమానం అనే బీజం మీ మైండ్లో మీ మనసులో మొత్తం నింపేశారు అని అంటుంది రూపా. అంటే విరూపాక్షి కోసమా అని అంటారు. అవును నాన్న, తనపై మీకు ఉన్న అనుమానం మీరు నిజం చెప్పే గుణాన్ని దాచేసింది అని అంటుంది రూపా. సరే, ఇప్పుడు ఆ అనుమానం గురించి అవసరం లేదు. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నీపై థ్రెట్ పెడతారు. ఈసారి వాళ్ళని అస్సలు వదలను. అలాగే చంద్రసుమతి, నా కూతురు రూప సంతోషంగా బ్రతికి బట్ట కట్టింది. అందుకే రేపు రూపమ్మ పుట్టినరోజు. రూప పుట్టినరోజు అంగరంగ వైభవంగా చేయడమే కాకుండా ఇక తను అనుకున్న యావదాస్తి తదనంతరం గుడికి ట్రస్ట్కి రాయాలనుకుంది కదా, రూప పుట్టినరోజు నాడే ఆ కార్యక్రమం జరుగుతుంది, పేదవారికి అన్నదానం జరుగుతుంది అనగానే అన్నయ్య చాలా సంతోషంగా ఉంది, మన రూప బ్రతికి ఉంది, రేపు రూప పుట్టినరోజు, ఇక చాలామందికి అన్నదానం చేయాలి, ఇవన్నీ నేను చూసుకుంటానన్నయ్యా అని అంటారు చంద్ర. ఇక ఇటువైపు విజయాంబిక దీపక్ ఏం చెయ్యాలో అర్థం కాదు. మమ్మీ వీళ్ళ ఆనందం నేను చూడలేకపోతున్నాను, పద అని చెప్పి అంటూ ఉంటారు అక్కడి నుండి విజయాంబిక దీపక్. ఇది ఇలా ఉండగా రూప రుక్మిణిగా మొన్నటిదాకా ఆ పల్లెటూరు డ్రెస్ వేసింది కదా, ఇప్పుడు ఆ గూడెం డ్రెస్ తీసేసి ఇక ఎప్పటిలాగే రూప చక్కగా శారీతో అమ్మవారికి దీపారాధన చేస్తూ ఉంటుంది. రాజు వస్తారు. అమ్మాయి గారు మీరు ఈరోజు చాలా అందంగా ఉన్నారు అనగానే, అవును రాజు, ఈరోజు నా పుట్టినరోజు, నాకు నువ్వు గిఫ్ట్ ఇవ్వలేదేంటి అని అంటుంది. అమ్మాయి గారు గిఫ్ట్ కావాలి అంటే ఇంకొక చిన్న అమ్మాయి గారు కావాలి, కానీ మీరేం చెప్పారు అనగానే, రాజు గిఫ్ట్ అంటే అదేనా, ఏ మంచి చీరో అలాగే ఫ్లవరో ఇవ్వాలి అనగానే, సరే అమ్మాయి గారు మీకోసం నేను ఎప్పుడూ ఫ్లవర్స్ ఉంచుతాను అని చెప్పి ఇక రూపకి ఫ్లవర్ ఇస్తారు రాజు. ఇటువైపు బంటి చప్పట్లు కొడుతూ ఉంటారు. విరూపాక్షి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సూర్యప్రతాప్ అంటారు, ఎన్నో కష్టాలని మీరిద్దరూ నాతో పాటు పడ్డారు, ఇకపై రాజుకి రూపకి కష్టం అనేదే లేకుండా చేస్తాను, నా బంటి బంటిని ప్రేమగా చూసుకుంటాను అనగానే, నాన్న మీరు తీసుకున్న నిర్ణయానికి ఎప్పుడూ నేను అడ్డు చెప్పలేదు, కానీ అమ్మ గురించి మీరు ఇంకొకసారి ఆలోచించండి. అమ్మ మనతోనే ఉంది, మన మీదే ప్రాణాలు పెట్టుకుంది. అలాంటి అమ్మ దేనికోసం తప్పు చేయాలి? మీకంటే అవతల వ్యక్తి ఎన్ని రెట్లు గొప్పని తను తప్పు చేస్తుంది. ఒక్కసారి మనసు పెట్టి ఎందుకు ఆలోచించడం లేదు? అలాగే కొంతమంది దొంగ లెటర్ రాసి మీ ఇద్దరిని విడదీయాలని కంకణం కట్టుకుంటున్నారు. అసలు ఆ లెటర్ ఎక్కడి నుండి వచ్చింది, ఆ హ్యాండ్ రైటింగ్ ఎవరిది అన్నది మీరెందుకు తెలుసుకోలేదు అని అంటుంది. అమ్మ రూపా, ఈరోజు నీ పుట్టినరోజు, ఈరోజు మనమందరం సంతోషంగా ఉండాలి. ఇక పాత జ్ఞాపకాలు గుర్తు చేసి నన్ను బాధపెట్టి మీరు బాధపడద్దు అని అంటారు సూర్యప్రతాప్. ఇక అందరూ చక్కగా మంచి బట్టలు వేసుకుంటారు. రూప పుట్టినరోజుకి చాలామంది అతిథుల్ని పిలుస్తారు. ఇటువైపు సూర్యప్రతాప్. ఇక రూప పుట్టినరోజుని చక్కగా ఘనంగా జరుగుతూ ఉంటుంది. చాలు, ఈ పుట్టినరోజుతో రూప చచ్చిపోతుందా మమ్మీ అనగానే, వద్దురా బాబు, ఇప్పుడు దాన్ని చంపితే మా తమ్ముడు ఇప్పుడే మనల్ని చంపేసి ఆస్తి గుడికి రాస్తాడు. ఇక అలాంటి ప్రయత్నాలు చెయ్యొద్దు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను చిన్నప్పుడు చంపేసింది నాకే కన్ఫ్యూజ్గా అనిపించింది. కానీ ఇప్పుడు రూప బ్రతికే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆట మరోసారి మొదలు పెట్టాలి అని అంటుంది విరూపాక్షి. ఇక సారీ విజయాంబిక. రూప వాళ్ళ అత్త దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా ఏదో ప్లాన్ వేస్తానంటున్నారు, ఏ ప్లాన్ వేసినా ఇక మీకు వర్కౌట్ అవ్వదు. ఒకవేళ మీరు నన్ను కానీ నాన్నని కానీ బంటిని కానీ ఎవరినైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఈసారి ఈ రూప రూపలా ఉండదు, అప్పర ఖాళీ అవుతుంది, మీ ప్రాణాలు తీస్తుంది అని అంటుంది రూప. అవునమ్మాయి గారు, వీళ్ళకి మామూలుగా చెప్తుంటే బుద్ధి రావటం లేదు. వీళ్ళకి శాశ్వతంగా జైలు జీవితం బ్రతుకున్నంతకాలం పడాలి. ఎందుకంటే రాధిక చనిపోయే ముందు ఫోన్ని అక్కడే పెట్టేసింది. ఆ ఫోన్లో వీళ్ళ మాటలు రికార్డ్ అయ్యాయి. అలాగే మిమ్మల్ని చంపాలనుకున్నా కిందకి నది కిందకి తీసుకువెళ్ళిపోయిన వాళ్ళను కూడా పట్టుకున్నాను. వాళ్ళు కూడా పెద్దయ్య ముందు నిజం ఒప్పుకుంటారు. అలాగే రాఘవ అడ్రస్ కూడా తెలుసుకున్నాను అమ్మాయి గారు. రాఘవుని తీసుకొచ్చి వీళ్ళ బండారం బయట పెడతాను. అప్పుడు పెద్దయ్య వీళ్ళని ఏం చేస్తాడు అన్నది నేను ఊహించుకోవటం లేదు అనగానే, అవును రాజు, నాన్నకి వీళ్ళ గురించి నిజం తెలిస్తే వీళ్ళు ఎలా ఉంటారు అన్నది అస్సలు ఊహించుకోలేకపోతున్నాను అనగానే, రూపా రాజు ఇకపై మేమేమి చెయ్యము, మా గురించి తమ్ముడికి చెప్పొద్దు, ఏమీ అనుకోవద్దు అనగానే, సరే మీరెంతకాలం బుద్ధిగా ఉంటారో నేను చూస్తానత్తయ్యా అని చెప్పి ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వస్తుంది. ఇక విరూపాక్షి అలాగే సూర్యప్రతాప్ చేతిని కలుపుతుంది రూపా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.